హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి కష్టాలు, సమస్యలు ఉన్నా సరే బాబా గారికి ఒక్కసారి చెప్పుకోండి, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, మీకున్న బాధలన్నీ తీరిపోతాయి. కాకపోతే కొంచెం టైం పడుతుండొచ్చు, కానీ కాకపోతే కంపల్సరీ మీ కోరికలు అయితే కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. మీ సమస్యలు ఏవైనా సరే, ఆస్తి తగాదాలు కానీ ఏదన్నా కానీ బాబాగారు అయితే కంపల్సరీ మీ పిల్లలు లేకపోయినా సరే బాబాగారికి చెప్పుకోండి. మీ కష్టాలు ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా సరే, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగినట్టుగా బాబా గారు అయితే మీకు ఏదో ఒక పరిష్కారాన్ని అయితే చూపిస్తారండి. మనకు చాలా మందికి కూడా బాబాగారు మంచి మార్గాన్ని చూపిస్తారు. కాబట్టి కంపల్సరీ మీరు కూడా మనస్ఫూర్తిగా ఒకసారి నమ్మకంతో బాబాగారిని నమ్మకంతో పూజ చేయండి, మీ కోరిక అయితే నెరవేరుస్తారండి. ఇక బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ 3 చీటీలలో ఒక చీటీని తాకు తల్లి, నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త అయితే వినబోతున్నావమ్మా అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, 3 నెంబర్స్ ఉన్నాయి కదండి, 3 చీటీలు. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక చీటీని తాకండి. బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలో తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళదాము. ముందుగా అయితే ఒకటి నెంబర్ చీటీ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, ఎందుకమ్మా అంత దిగులుగా ఉన్నావు? నువ్వు నా బంగారు బిడ్డవమ్మా. నీ కోసం ఒక తీపి కబురు తీసుకొచ్చాను, అదేమిటో తెలుసుకో తల్లి. అనుకున్న పనులు జరగకపోతే ఎవరికైనా సరే మానసికంగా బాధ కలగడం సహజమేనమ్మా. ఇప్పుడు నీ పరిస్థితి అలాగే ఉంది. కాసేపు నేను చెప్పేది వినమ్మా. కాలం కలిసి వస్తే అన్నీ సమకూరుతాయి అనేది నిజమే. అది ఎంతవరకు నిజమో నీ మనసుకే తెలియాలమ్మా. ఎందుకమ్మా అంత దిగులు పడుతున్నావు? తోటి ఎందుకు ఇంతవరకులాగా సంతోషంగా ఉండటం లేదు? ఏం జరుగుతుందో అన్న వేదనతోటే ప్రతిరోజు కూడా గడుపుతూ ఉన్నావు. ఆందోళన పడుతూనే ఉన్నావమ్మా. ఎవరికైనా సరే జీవితం పట్ల ఆందోళన సహజమే. కానీ నీ ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ కూడా నాకు తెలుసు కదమ్మా. ఇప్పటి వరకు కూడా ఏదో ఒక మార్గం లేకుండా ఉంటుందా అని ఎదురు చూశావు. ఖచ్చితంగా అటువంటి మంచి మార్గాన్ని నేను ఏర్పాటు చేస్తానమ్మా. నా కుటుంబాన్ని ఎటువంటి లోటు లేకుండా నా బాబా తండ్రి చూసుకుంటాడు అని నమ్మకంతో ఉన్నావు కదమ్మా. కానీ ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనల వల్ల నీలో ఉన్న విశ్వాసం సన్నగిల్లిపోయింది. దానికి తోడు ఈ ఆలోచన వలన నీ ఆరోగ్యం దెబ్బతిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంది. సరేనమ్మా, నీకు ఒక తీపి కబురు చెప్తాను విను. కష్టాలన్నీ కూడా చివరి దశకి చేరినప్పుడు మరింతగా బాధ పెడుతూ ఉంటాయి.
ఇన్ని రోజులు భరించి భరించి అవి తొలగిపోయే సమయంలో నువ్వు ఇలా నిరుత్సాహంగా ఉండవద్దమ్మా. కష్టాలు మరింతగా నేను ఇబ్బంది పెడుతున్నాయి అంటే అవి అతి త్వరలోనే నీ నుంచి వెళ్ళిపోతున్నాయని సూచన తల్లి. ఈ విషయాన్ని నువ్వు కుటుంబ సభ్యులకు కూడా చెప్పమ్మా. ఇంట్లోని నీ భర్తకి, నీ బిడ్డలకి నువ్వే కదా ధైర్యం చెప్పవలసింది. మన ఇంట్లో కష్టాలన్నీ కూడా తొలగిపోయి మన ఇంట్లో సిరి సంపదలు, సుఖ సంతోషాలు విరబూస్తాయని బాబా చెప్పమన్నారు అని నీకు కుటుంబ సభ్యులతో చెప్పుకో. నీకు సమస్యలు, నీ కుటుంబ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయమ్మా. ఇక ఇదంతా కూడా ఎప్పుడు బాబా జరిగేది అని బాధపడవద్దు తల్లి. 3 రోజుల్లో ఖచ్చితంగా మంచి మార్పు అనేది చూస్తావు. నా మాటగా నీ భర్తతో చెప్పమ్మా. నీకున్న అనారోగ్య సమస్య గురించి అంటావా, నీకున్న కష్టాలు బాధలు తొలగిపోతే నీకు ఖచ్చితంగా మనోధైర్యం పెరుగుతుందమ్మా. మెల్లమెల్లగా నీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నువ్వు దేని గురించి కూడా బాధపడవలసిన అవసరం లేదు తల్లి. నా విభూతిని ధరిస్తూ ఉండు, నిశ్చింతగా ఉండు తల్లి. ఎన్నో సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో మీ కుటుంబంతో సంతోషంగా ఉండమ్మా. ఇది నీ బాబా గారు నీకు ఇస్తున్నటువంటి గొప్ప వరం తల్లి. నువ్వు పడే బాధలు నేను చూడలేకపోతున్నాను. ఏ తల్లి అయినా సరే తన బిడ్డలు బాధపడుతూ ఉంటే చూస్తూ ఉంటుందా? నేను కూడా అంతేనమ్మా. దేనికైనా సరే మంచి సమయం రావాలి కదా. అటువంటి మంచి సమయం నీ జీవితంలో ఎప్పుడు వచ్చింది తల్లి. నీ పరిస్థితి అన్నీ కూడా నేను చక్కబెడతాను. నువ్వు కోరుకునే విధానంగా అన్నీ జరుగుతాయి. ఇక నుంచి నువ్వు ఎలాంటి ఆందోళన పడవద్దు. ఇక నుండి ఎంతో ఓర్పుగా ఉన్నావు. ఎవరికైనా ఉండవలసిన మొదటి లక్షణం ఓర్పు తల్లి. నీ జీవితం ఎలా ఉండాలి అని కోరుకుంటున్నావో, నీ కుటుంబంతో కలిసి ఎలా ఉండాలని కోరుకుంటున్నావో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి తల్లి. ఇటువంటి సంతోషం కోసం కదమ్మా ఇన్ని రోజులు ఎదురు చూసావు. అంతా ఓర్పుతో ఉన్నా కానీ కొంచెం అపార్థం చేసుకున్నావమ్మా. నేనంటూ ఉన్నానని నీకు గుర్తుందా బాబా? జీవితంలోని సంతోషం అనేది రాదా బాబా అని ఎంతగానో బాధపడుతున్నావు. ఈ బాధలో ఒక అర్థముంది తల్లి. ఎన్ని సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక రోజు నువ్వు సంతోషంగా ఉన్నది లేదు. అన్నిటా కూడా సర్దుకుపోవడమే జరిగింది. దీనివల్ల చిన్న చిన్న కోరికలు కూడా నెరవేరటం లేదు అని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. అదంతా నాకు తెలుసు తల్లి. అదంతా కూడా భావించి ఇక నుంచి రాబోయే రోజులలో నీ ఎదుగుదలను చూసి సంతోషంగా ఉండమ్మా. ఎన్ని రోజులు కూడా నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా నేనుండి దూరంగా తరిమేస్తాను. అన్ని విధాలుగా నీకు అనుకూలంగా ఉండేలాగా నేను చూస్తానమ్మా. నువ్వు వేసే ప్రతి అడుగు గమనిస్తూ నిన్ను ఉన్నత స్థానంలో ఉంచుతానమ్మా. నన్నే నమ్ముకొని నా మీదే ఆధారపడి ఎంతో ఓర్పుతో ఉన్న నిన్ను ప్రతి క్షణం కూడా నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటానమ్మా. ఇదే నీ బాబా తండ్రి నీకు ఇస్తున్నటువంటి సత్య ప్రమాణం. ఇక నుంచి సంతోషంగా ఉండమ్మా. ఇన్ని రోజులకి నీ శ్రమ తగిన ఫలితం రాబోతుంది. కాబట్టి నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండమ్మా.
ఈ కుటుంబానికి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయని మన బాబాగారు ఒకటో నెంబర్ చీటీ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ చీటీ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీ కోసం ఈరోజు ఒక మంచి శుభవార్త తీసుకొచ్చానమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నువ్వు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి కదా. అందరూ కూడా నీ గురించి గొప్పగా చెప్పుకోవాలి. నిన్ను వదిలి వెళ్ళిన వారు మళ్ళీ నీ దగ్గరికి రావాలి కదమ్మా. అవన్నీ కూడా త్వరలోనే జరుగుతాయి. ఒకరోజు హఠాత్తుగా నువ్వు అనుకోని విధానంగా మంచి శుభవార్త వింటావమ్మా. నీ తలుపు తట్టి మరీ చెప్పిస్తాను బిడ్డ. ఎన్నోసార్లు నిన్ను కొందరు అవమానించాలని చూశారు, కిందకు తొక్కాలని చూశారు. కానీ అవేమీ జరగలేదమ్మా. ఎందుకంటే నువ్వు చేసిన పుణ్యఫలం వలన, నువ్వు చేసిన మంచి పనుల వలన నిన్ను అన్ని ఇబ్బందుల నుంచి కూడా కాపాడాను తల్లి. నువ్వు చేసిన మంచి పనులే నిన్ను కాపాడాయి. నేను నీతో ఉన్నాను అని అందరికీ తెలుసు కూడా. నీకు కీడు తలపెట్టాలని చూశారు, అది వారికి కుదరలేదు. ఎందుకంటే నీ సాయి తండ్రి నీకు కవచంలా ఉన్నారు కాబట్టి. నేను ఉండగా ఎవరైనా నిన్ను తాకగలరా తల్లి? నా బిడ్డని ఎవరైనా సరే నేను తాకనిస్తానా? అసలు ఇవన్నీ కూడా ఎవరు చేస్తారు అని అనుమానంతో ఉన్నావు కదమ్మా. నీ చుట్టూ మంచి వారితో పాటు మిగతా వాళ్ళ కూడా చూపించావమ్మా. మంచి వాళ్ళెవరో చెడు చేసేవారెవరో తెలుసుకోలేకపోతున్నావమ్మా. ఎందుకంటే నీకు మంచి మనసు ఉండడం వలన మంచివారే అందరని అని గుడ్డిగా నమ్మిస్తున్నావు. ఎవరు ఏ మాట చెప్పినా నమ్ముతున్నావు. చాలా అమాయకత్వమైన మనసు తల్లి నీది. అందుకే ఎవరు చెడ్డవారు ఎవరు మంచివారు తెలుసుకోమ్మా. అంతా కూడా మంచి జరిగిందని అని నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. రెండో చీటీ తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్పారండి. ఇప్పుడు మూడో చీటీ అండి. ఇప్పుడు నువ్వు ఒక వ్యక్తిని అయితే ఎంతగానో ఇష్టపడ్డావు కదమ్మా. ఆ వ్యక్తి అయితే నిన్ను చాలా ఇంపార్టెంట్గా భావిస్తున్నారు. ఆ వ్యక్తి మనసుని ఎక్కడ కూడా నువ్వు నిలకడగా ఉండటం లేదు. ఎందుకంటే ఆ వ్యక్తి మనసుని చుట్టూనే తిరుగుతూ ఉందమ్మా. ప్రతి క్షణం కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. భగవంతుని కోరుకుంటున్నారమ్మా. నేను ఈ విషయంలో ఏది విధంగా తెలిసిన వారి తెలియగాని ఏదైనా ఒక తప్పు చేసినా ఆ విషయంలో భగవంతుని క్షమాపణ కోరుకుంటున్నాను. నువ్వు కూడా ఆ వ్యక్తిని క్షమిస్తావు అని ఎంతగానో ఎదురు చూస్తున్నావమ్మా. ఆ వ్యక్తి నిన్ను చాలా చాలా ఇష్టపడుతున్నారు. మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, ఆ వ్యక్తి ఎంతగానో బాధపడుతున్నాడమ్మా. ఆ వ్యక్తి ఎలాగైనా సరే నీతో మాట్లాడాలని, ఓపెన్ అవ్వాలని అయితే అనుకుంటున్నాడమ్మా. కానీ నువ్వేమంటావా అని ఎంతగానో భయపడుతున్నాడు. ఆ వ్యక్తి తెలిసైతే ఏ తప్పు చేయలేదు, తెలియకుండా అయితే తప్పు జరిగిపోయిందని బాధపడుతున్నారు. నీవు కూడా ఆ కారణం వల్లనే బాధపడుతున్నావు. ఆ వ్యక్తికి అర్థమవుతుంది నువ్వేం చేశాడు అనేది.
పొరపాటు జరిగింది క్షమించమని ఆ వ్యక్తి అయితే భగవంతుడిని కోరుకుంటున్నాడు. ఆ వ్యక్తి నిజంగానే చాలా చాలా ప్రేమిస్తున్నాడమ్మా. అదే ప్రేమ నీ నుండి ఆ వ్యక్తి కోరుకుంటున్నాడు. గతంలో నీ మధ్య ఏదో జరిగి ఉండవచ్చు. ఆ గతం నుండి మీకు బయటికి రావాలని కోరుకుంటున్నాడు. మీ ఇద్దరి మనసులో కూడా ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంది. కానీ ఆ వ్యక్తిలో చిన్న లోపం ఉందమ్మా. అదేమిటి అంటే కోపం. ఆ వ్యక్తికి చాలా తొందరగా కోపం వచ్చేస్తుంది. కానీ మనసు మాత్రం చాలా మంచిదమ్మా. ఆ వ్యక్తి అయితే పాత గొడవలన్నీ మర్చిపోయి నీతో కలిసి సంతోషంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాడు. ఆ వ్యక్తి నుంచి ఏ ప్రేమనైతే కోరుకున్నావో ఆ ప్రేమని ఇంతకు ముందు ఇవ్వలేకపోయానని చెప్పి ఆ వ్యక్తి చాలా బాధపడుతున్నారు. ఇప్పుడైతే అదే ప్రేమను నీకు ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నారేమో. ఆ వ్యక్తిని అందాన్ని కూడా ప్రేమిస్తున్నారమ్మా. ఎప్పుడు కూడా వివాహం అవ్వని మనసులో అనిపించినా సరే ఆ వ్యక్తికి నీ ముఖమే గుర్తుకొస్తుంది. నిన్ను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నారు. ఒక మంచి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నాడు. ఇప్పుడు కూడా ఒక అందమైన కుటుంబంగా ఉండాలి అని అనుకుంటున్నారమ్మా. ఆ వ్యక్తి నీ దగ్గరికి రావడానికి చాలా ట్రై చేస్తున్నాడు. ఇది ఈగో వల్ల, కోపం వల్ల నిన్ను కొంచెం నిర్లక్ష్యం చేస్తున్నారమ్మా. నీ దగ్గరికి రావడానికి కొంచెం భయపడుతున్నారు తల్లి. ఇప్పుడైతే ఆ వ్యక్తి తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు తల్లి. నువ్వు అలా కోరుకుంటున్నావో ఆ వ్యక్తి కూడా మంచి భగవంతుడా నా ప్రాబ్లమ్స్ అన్ని త్వరగా తీర్చేయి అని చెప్పేసి కోరుకుంటున్నాడమ్మా. తన మనసు నిలకడగా లేక నీకు దూరం అవడంతో తనకు చాలా ఉండలేకపోతున్నాడమ్మా. భారం అంతా కూడా భగవంతుడి మీద వేశాడు. తను కోరుకునే ప్రార్థనలన్నీ కూడా నెరవేరుతాయమ్మా. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి, నువ్వు ఇష్టపడిన వాళ్ళు కూడా నా బిడ్డేనమ్మా. కాబట్టి ఇద్దరికి కూడా సంతోషం కలిగేలాగా నేను చూస్తాను తల్లి. నీ ఇద్దరు కలిసి సంతోషంగా జీవితాంతం ఉంటారు తల్లి. ఎంత మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, మన బాబా గారి సందేశం గురించి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి నచ్చినట్లయితే. సర్వేజన సుఖినో భవంతు. సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.